శ్రీకాళహస్తీశ్వరుని మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాల్లో హంసయాళి వాహన సేవ అత్యంత వేడుకగా వైభవంగా జరిగింది. హంస వాహనంపై సర్వేశ్వరుణ్ణి దర్శించుకుని భక్తులు కర్పూర నీరాజనాలు పట్టి మొక్కులు చెల్లించారు. మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాల్లో సోమవారం ఉదయం హంసయాళి వాహన సేవ చేపట్టారు. srikalahasti ఆలయంలోని అలంకార మండపంలో స్వామి అమ్మవార్ల ఉత్సవ మూర్తులకు దివ్య అలంకారాలు చేసి మేళతాళాలు, మంగళ వాయిద్యాల నడుమ ఊరేగింపుగా తీసుకొచ్చారు. స్వామివారిని హంసవాహనంపై, అమ్మవారిని యాలి వాహనంపై కొలువు తీర్చి విశేష హారతులు సమర్పించారు. అనంతరం నాలుగు మాడవీధుల్లో భక్తులు శివనామ స్మరణలు చేస్తూ, ఢమరుకాలు మోగిస్తూ, శంఖారావాలు పఠిస్తూ వాహన సేవను దర్శించుకుంటూ భక్తులు కర్పూర నీరాజనాలు పట్టి హరహర మహాదేవ అంటూ ప్రణమిల్లారు. హంస ఏ విధంగా పాలు నీరును వేరు చేస్తుందో అదేవిధంగా భక్తుల్లో చెడు గుణాలను తొలగించి మోక్ష మార్గంలో సాగేలా చేస్తారని హంస వాహన విశిష్టతను పురాణాలు తెలుపుతున్నాయి. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు, అధికారులు పాల్గొన్నారు.
ఓం నమః శివాయ. కైలాసవాసీ భగవాన్ శ్రీకాళహస్తీశ్వర శివ కరోతి నిత్య కళ్యాణం కరుణావరుణాలయ. మన తిరుపతి జిల్లా రాయలసీమలో ఉన్నటువంటి శ్రీమద్ దక్షిణ కైలాసంగా పిలువబడేటువంటి పంచభూతలింగాల్లో వాయులింగమైనటువంటి మన srikalahasti క్షేత్రంలో మహాశివరాత్రిని పురస్కరించుకొని అంగరంగ వైభవంగా కనుల పండుగగా నభూతో నభవిష్యత్ అనే విధంగా మన srikalahasti క్షేత్రంలో బ్రహ్మోత్సవాలు నిర్వహించబడుతున్నాయి. అయితే ఈ బ్రహ్మోత్సవాల్లో భాగంగా నాలుగవ రోజు స్వామి అమ్మవారిద్దరూ కూడా తిరుమాడ వీధుల్లో స్వామివారు మయూర వాహనం పైన, అమ్మవారు సింహవాహనము పైన ప్రజలందరినీ కూడా ఆశీర్వదిస్తూ లోకమంతా కూడా సుభిక్షంగా క్షేమంగా ఉండాలి అని ఈ యొక్క గ్రామ సంచారం అంటే స్వామి అమ్మవారు తిరుమాడ వీధుల్లో ఊరేగింపు జరగడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా చక్కగా ఈ యొక్క వాహన సేవలను పురస్కరించుకొని స్వామి అమ్మవారిని దర్శించుకొని స్వామి అమ్మవారి యొక్క పరిపూర్ణ అనుగ్రహ కృపాకటాక్షాలు పొందుతురుగాక అని ప్రజలందరినీ కూడా ఆశీర్వదిస్తూ ఈ యొక్క వాహన విశిష్టతను తెలియజేస్తున్నాము.